Eroju devuni vakyam లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము నుండి పదిహేనవ వచనం వరకు. అప్పుడు ఆయన ఉపమాన రీతిగా ఇట్లు చెప్పనారంభించెను. విత్తువాడు ఒకడు విత్తనములు వెదజల్లుటకు బయలుదేరెను. అతడు విత్తనములు చల్లునప్పుడు కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడగా అవి త్రొక్కివేయబడెను. పక్షులు వచ్చి వాటిని తినివేసెను. మరికొన్ని రాతి నేల మీద పడగా తేమ లేనందున అవి మొలకలు ఎత్తగానే ఎండిపోయెను. మరికొన్ని విత్తనములు ముండ్ల పొదల మధ్య పడినవి. కానీ మొక్కలతో పాటు ముండ్ల పొదలు ఎదిగి ఆ మొక్కలను అణచివేసినవి. ఇంకనూ కొన్ని విత్తనములు సారవంతమైన నేలపై పడి మొలిచి పెరిగి నూరంతలుగా ఫలించినవి అని చెప్పి, వినుటకు వీనులున్నవాడు వినుగాక అనెను. యేసు శిష్యులు అప్పుడు ఈ ఉపమానము యొక్క భావము ఏమిటని ఆయనను అడిగిరి. పరలోక రాజ్య పరమరహస్యముల జ్ఞానము అనుగ్రహింపబడినది మీకే. ఇతరులు చూచియు చూడకుండుటకు, వినియు గ్రహింపకుండుటకు వారికి ఉపమానముల మూలమున బోధింపబడును. ఈ ఉపమానములోని భావము ఏమనగా, విత్తనము దేవుని వాక్కు. త్రోవ ప్రక్కన పడిన విత్తనములను పోలిన వారు దేవుని వాక్కులను ఆలకింతురు గాని వారు నమ్మి రక్షింపబడకుండునట్లు సైతాను వారి హృదయము నుండి వాటిని ఎత్తుకొని పోవును. దేవుని వాక్కును ఆలకించి సంతోషముతో స్వీకరించువారు రాతి మీద పడిన విత్తనముల వంటి వారు. వేరు లేనందున అట్టివారు కొలది కాలము మాత్రమే విశ్వసించి శోధన కాలమున పతనమగుదురు. ముండ్ల పొదల మధ్యన పడిన విత్తనములను పోలిన వారు సందేశమును ఆలకింతురు గాని వారు ప్రాపంచిక చింతల చేత, ధన వ్యామోహము చేత, సుఖభోగముల చేత అణచివేయబడి తగు ఫలమును ఇయ్యరు. సారవంతమైన నేలపై పడిన విత్తనములను పోలినవారు యోగ్యమైన మంచి మనసుతో దేవుని వాక్కును ఆలకించి అవలంబించి ఓర్పుతో ఫలించువారు. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్.